మీకు ఒక విషయం క్లారిటీగా చెప్తాను చూడండి. భారతదేశ ఆర్థిక వ్యవస్థ అనేది ఎక్స్పోర్ట్ డిపెండెంట్ గా లేదు. అంటే మన భారతదేశ జీడిపి ఉంది కదా, ఎక్స్పోర్టెడ్ గా వచ్చినవి కాదు. అంటే మనము ఇతర దేశాలతో వ్యాపారం చేసుకొని తీసుకొచ్చినవి కాదు. మన భారతదేశ ఆర్థిక వ్యవస్థ అనేది ఎనభై పర్సెంట్ సెల్ఫ్ మేడ్ అనమాట. అంటే ఆ ఎనభై పర్సెంట్ అనేది మనం కట్టే ట్యాక్స్ డబ్బులు కావచ్చు, లేకపోతే మన దేశంలో మనం వాడుకుంటున్నటువంటి వస్తువుల ద్వారా కావచ్చు, లేకపోతే ఆహార పదార్థాలు కావచ్చు, వీటి వల్లనే ఎనభై పర్సెంట్ అనేది మన భారతదేశానికి ఆదాయం అనమాట. ఇక ట్వంటీ పర్సెంట్ మాత్రమే మనము బయటి దేశాలతోటి ఆధారపడి ఉంటాము. అంటే ఇప్పుడు మనకు సంబంధించినటువంటి బియ్యం కావచ్చు, లేకపోతే అమెరికాకు మనం ఎక్కువగా ఎక్స్పోర్ట్ చేసేది టెక్ అన్నమాట. ఈ టెక్ అనేది సర్వీసెస్ కిందికి వస్తుంది, వస్తువుల కిందికి రాదు. ఇవన్నీ కూడా ఆ ఇరవై పర్సెంట్ ఎకానమీయే. ఇప్పుడు మీరు జపాన్ చూడండి, అమెరికాను చూడండి, లేకపోతే ఈ చైనాను చూడండి, ఇవి పెద్ద మ్యానుఫ్యాక్చరింగ్ హబ్లు అనమాట. ఈ మ్యానుఫ్యాక్చరింగ్ చేసి వీళ్ళు ఏం చేస్తారు, ఎక్స్పోర్ట్ చేసుకుంటుంటారు పక్క పక్క దేశాలకి. సో వీరి ఆదాయం అంతా ఎక్స్పోర్టెడ్ బేస్డ్ గానే ఉంది. ఒక్కసారి ఆ ఇతర దేశాలు అనేటివి ఈ చైనా ప్రోడక్ట్లను బ్యాన్ చేసేస్తే చైనా ఆర్థిక వ్యవస్థ అనేది కుప్పకూలిపోతుంది అనమాట. కానీ మన భారతదేశానికి అలా ఉండదు.